ద్వారానే నాకు ఈ యొక్క స్థితిని నేను పొందుకున్నాను అని ఎప్పుడైతే ఆ యొక్క కుమారుడు పశ్చాత్తాపడి హృదయంలో అనుకున్నాడో తన పూర్వస్థితిని పొందుకోవడానికి అదే ఒక మొదటి మెట్టయింది. అక్కడితో ఆగిపోలేదు. నేను వెళ్తాను నా తండ్రి దగ్గరికి, నేను వెళ్ళి నా తండ్రిని క్షమాపణ అడిగి, తండ్రి నీ యొక్క పనివారిలో నేను ఒక్కరిగా ఉంటాను అని నేను అడుగుతాను అని చెప్పారు. మనము కూడా మన హృదయంలో వచ్చిన పశ్చాత్తాపమే మనము మరలా పూర్వస్థితిని పొందుకునేటట్లుగా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ పశ్చాత్తాపాన్ని అక్కడితో హృదయంలోనే ఉంచుకోనకుండా ఆ యొక్క పశ్చాత్తాపాన్ని క్రియారూపకంగా దేవుడికి కనబడేటట్లుగా నీ యొక్క క్రియలు, పనులు, నీ యొక్క హృదయం, నీ జీవితం ఉన్నట్లయితే నువ్వు నేను తప్పకుండా మనము ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా పూర్వస్థితిని పొందుకున్నాడో మరలా మనము కూడా అటువంటి పూర్వస్థితిని మనం పొందుకుంటామని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు.